Parliament ఎన్నికల ఫలితాలపై కురియన్ కమిటీ పోస్ట్ మార్టం నిర్వహించింది. కురియన్ కమిటీ ముందు పదహారు మంది నేతలు హాజరయ్యారు. పెద్దపల్లి ఎంపీ మినహా అందరూ హాజరయ్యారు. లోక్సభ ఎన్నికల్లో ఆశించిన సీట్లు రాకపోవడంపై కురియన్ కమిటీ ఆరా తీస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు రాజకీయ సమీకరణాలు మారాయి. బీఆర్ఎస్ వర్సెస్ Congress అన్నట్లు అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి Congress బీజేపీ మధ్య పోటీ జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సాధించిన Congress లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో సమానంగా ఎనిమిది సీట్లకు పరిమితమైంది. మహబూబ్ నగర్ జిల్లాలో Congress కి మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలిచారు. Congress నుంచి బీజేపీలోకి వెళ్లిన డీకే అరుణకు కొంత Congress క్యాడర్ కూడా సహకరించిందనే వాదన ఉంది. అలాగే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా లోక్సభ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టలేదనే ప్రచారం జరిగింది. అయితే డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు పోటీ చేసిన అభ్యర్థులతో కురియన్ కమిటీ భేటీ అయింది. ఓడిపోయిన ఎంపీ అభ్యర్థుల నుంచి వివరాలు సేకరించింది కమిటీ. అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నామని కురియన్ చెప్పారు.
That is not complete, complete here. So we have to say nothing now. If anything is to be said, later on we will say.
ఎక్కడ లోపాలు జరిగాయని ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి మనం చేయవలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోవడానికి ఇలాంటి ప్రక్షాళన చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు నేను చెప్పడం జరిగింది. ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది, ఒక మనోధైర్యాన్ని ఇస్తుంది. మేము ఓడిపోతే మమ్మల్ని ఓడి పట్టించుకోలేదన్నటువంటి ఒక ఇది ఉండదు కాబట్టి, సంకేతాలు పోవు కాబట్టి ఇలాంటి ప్రక్షాళన కార్యక్రమం వల్ల మరి ప్రతి అభ్యర్థికి కూడా ఒక ఆత్మ మరి మనోధైర్యం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో జరిగినటువంటి మరి అన్ని జరిగినటువంటి సంఘటనలు కూడా చెప్పడం జరిగింది.
ఎంత మెజారిటీ వచ్చింది, కొన్ని చోట్ల కొన్ని కాన్స్టిట్యున్సీస్లో రానప్పుడు ఎందుకు రాలేదు, ఇట్లాంటి చాలా వివరాలు చాలాసేపు అడగడం జరిగింది. వాటన్నిటికీ కూడా అందరూ సమాధానం చెప్తున్నాము. ఇంకెన్ని చోట్ల మైనస్లో ఉంది, ప్లస్ దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చేయాల్సిన మా ఆలోచనలు ఏంటి అంటే మమ్మల్ని కూడా అడగడం జరిగింది. Congress ని కొన్ని చోట్ల వీక్ ఉన్న చోట్ల బలోపేతం చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందని అడగడం జరిగింది.
కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోయిందంటే నేను ఒకటే చెప్పిన, ఎవరు ఏ ఏరియాలో ఉన్నారో వాళ్ళని అడగండి. నా వరకు రెండు సార్లు అన్యాయం జరిగింది. నాకు రెండు సార్లు కూడా అడిగిన ఖమ్మం సీటు రాలేదు. ఆల్టర్నేట్ ఇచ్చినా నేను గెలుగుతూ, నాకు అన్యాయం జరుగుతుంది, ఎనిమిదేండ్ల నుంచి లేదు, నాకు పదవులున్నా లేకపోయినా నాకు గుర్తింపు ఉన్నది, కానీ నేను గెలిచింటే ఒక సీటు పెరుగుతుండే అని చెప్పగలను.